అస్మద్గురుభ్యో నమః. ఉదయం లేవగానే ఏ ఏం పనులు చేయాలి? ఇది కూడా పరమ కన్ఫ్యూజన్లో పెడుతున్నారు జనాలు. పొద్దున్న లేవగానే దండం పెట్టుకోండి భూమికి, స్తోత్రం చెప్తారు. ఆ స్తోత్రం మనకు గుర్తుండదు. ఉదయం లేవగానే ఏదో చేసేయండి. అలాగే యోగా క్లాసులు కడితే ఉదయం లేవగానే ఏం చేయాలి, ప్రాణాయామం చేసేయండి. ఇవన్నీ అన్నీ ప్రాక్టికల్గా చెయ్యగలమా లేదా చూసుకోవాలి. అవేం తప్పని నేను అంటలేదు. కానీ ఉదయం లేవగానే ఏం పనులు చేయాలో చెప్పడానికి మన పూర్వీకులు చాలా అందమైన సన్నిధి ఏర్పాటు చేశారు. ఏమిటో తెలుసా? పడగ్గదిలో పందిరి పట్టి మంచం ఉండేది కదా. పందిరి పట్టి మంచానికి రెండు పక్కలా కూడా అద్దాలు బిగించి ఉండేవి. పొద్దున్న నువ్వు లేచి లేవగానే ఎంత కాదనుకున్నా అద్దంలో నీ మొహం నువ్వు చూసుకుంటావు. ఎందుకని? యజుర్వేదంలో ఏకాగ్నికాండలో అద్దం చూస్తే ప్రయోజనం ఏమిటో చెప్పారు. అద్దం ఎక్కువగా చూస్తే ఏం ప్రమాదం కూడా చెప్పారు. అద్దం చూచినప్పుడు అధిదేవత నీలో ఉన్న రాక్షసగణాన్ని బయటికి తోసేస్తుంది. మగవాడైతే లేవగానే ఇలా ఎదురుకుండా చూస్తాడు. ఆడపిల్లలు లేవగానే ఎదురుకుండా చూడరు, భర్త వంకకి తిరిగి చూస్తారు. కానీ భర్త వంకకి తిరిగి చూసే లోపల భర్త వైపు కూడా ఒక అద్దం ఉంది కదా, ఆ అద్దాన్ని చూస్తూ ఒక్కసారి ముంగురులు సవరించుకుని బయట సవరించుకుని అప్పుడు భర్త ముఖం చూస్తారు. శాస్త్ర మర్యాద అది. అది వాళ్ళకి తెలియకుండా అలవాటుగా వస్తుంది. అంటే ఉదయం లేవగానే వీలుంటే అద్దాన్ని చూడండి, పెట్టుకోగలిగితే. అంతే తప్ప అద్దంలో చూసి దువ్వెనెక్కడుంది అని అడగండి. అద్దంలో చూసుకోండి, ఇది మొదటిది. లేదండి మాకు అద్దాలు పెట్టే ఓపిక లేదండి, అరచెయ్యి చూసుకోండి. కరాగ్రే వసతే లక్ష్మి, ఇవన్నీ చెప్తారు కదా శ్లోకాలు. శ్లోకాలు చదివినా చదవకపోయినా చూసుకోండి. ఈ చెయ్యి రకరకాల పనులు చేయడానికి ఉపయోగిస్తుంది, ఉదయం పూట రాత్రిపూట కూడాను. అందుకని ఈ చేతికి కరదర్శనం క్షేమకరం కలుగుతుంది. ఇది రెండవది. మూడవది, నేల మీద కాలు పెట్టేటప్పుడు ఒక్క క్షణం ఆలోచించి ఎడమ కాలు మాత్రం ముందు నేల మీద పెట్టకండి, కుడి కాలే పెట్టండి. ఎంచేతంటే శ్మశానంలో అడుగు పెట్టేటప్పుడు ఎడంకాలు ముందు వేస్తారు, యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు ఎడమకాలు ముందుకేస్తారు. అందుకనే యుద్ధంలో లెఫ్ట్ రైట్ అంటారు తప్ప రైట్ లెఫ్ట్ అంటూ లెఫ్టే మొదలు, అదనమాట సంగతి అక్కడ. ఇందుకోసం దేవాలయంలోకి వెళ్ళేప్పుడు కుడికాలు ముందు పెట్టాలి, ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కుడికాలు ముందు పెట్టాలి. ఇంట్లో నియమాలు ఉన్నాయి. ఇది వాస్తుశాస్త్రజ్ఞులు జ్యోతిషం వాళ్ళు చెప్తే వింటారు, మాలాంటి వాళ్ళు చెప్తే ఎంత వింటారో మాకు తెలియదు. అంటే దయచేసి కుడికాలే ముందు పెట్టండి, తర్వాత ఎడంకాలు ముందు పెట్టండి. ఇది చేయాల్సిన పని. చేస్తే ఏమిటి, భూదేవిని ప్రార్థిస్తున్నారు, అమ్మా నన్ను నడిపించు జాగ్రత్తగాను అని చెప్పి. ఈ రెండు అయ్యాయి కదా. లేచి లేవగానే, లేచే ముందు ఒక్కసారి తల్లిని తండ్రిని తలచుకుని నమస్కరించండి. లేదా వాళ్ళ చిత్రపటాలు పెట్టుకోండి. వాళ్ళు ఎవరు వేరే ఊళ్ళో ఉన్నారు, చిత్రపటం పెట్టుకోండి. లేదు చిత్రపటం పెట్టుకోండి, లేదు ఇంత మన పడగది లోపల రకరకాల చెత్త ఫోటోలు పెట్టుకోండి, ఇలాంటివి ఏం పెట్టుకున్నా పెట్టుకోం. అంచేత ఒక్కసారి అమ్మని నాన్నని తలుచుకోండి. అలాగే బంధువులు మన వాళ్ళు ఉంటారు, అక్క చెల్లెలు తమ్ముడు ఇలాంటి వాళ్ళు, వాళ్ళను కూడా జ్ఞాపకం చేసుకోండి. చేసుకుని ఆవలించేటప్పుడు ఒక్కసారి చేతిని అడ్డం పెట్టుకోండి. నిద్ర లేస్తూ లేవగానే కళ్ళు ఠక్కుని ఇలా తెరవకండి. రామచంద్రస్వామి కూడా నిద్ర లేచాడు కానీ కళ్ళింకా తెరవలే. అప్పుడే విశ్వామిత్రుడు వచ్చి కౌసల్య సుప్రజారామ అన్నాడు. ఈ కథ అంతా ఇష్టం వచ్చినట్టు చెప్తారు పాపం. ఎందుకని మొదట లేవగానే గురువుని చూడాలి. గురువుగారు ఇంకా రాలే, కళ్ళల్లో సూర్యుడు ఉంటాడు. సూర్యుణ్ణి మేలుకొలిపాడు మంత్రం చదువుతూ నెమ్మదిగా కళ్ళు తెరవాలి. అది జరిగింది అక్కడ. ఇది వావిలికొలను సుబ్బారావు గారు ఇరవై పేజీలు వ్యాఖ్యానం రాసి చూపించారు దాంట్లో. అది చేత కళ్ళు తెరిచే ముందు ఒక్కసారి భగవంతుణ్ణి తలుచుకుని నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇవి కనీసం అయిన తర్వాత వెంటనే న్యూస్ పేపర్ ఎక్కడుంది, టీ రెడీగా ఉందా, నిద్ర లేచాం కదా, బెడ్ టీ బెడ్ కాఫీ అలవాటు, దిక్కుమాలిన అలవాటు లేదు, కాస్త దంతధావనం చేసుకోండి. ఇంకొక్కటి ఇక్కడ చెప్తే మీరందరూ తప్పనిసరిగా చేస్తారు నమ్మకం. ఉదయం లేచి లేవగానే అద్దం ముందు నిలబడి రెప్ప వెయ్యకుండా ఒక అర నిమిషం సేపు అద్దంలో మీ ప్రతిబింబాన్ని మీరు చూసుకోండి. అప్పుడు చిటికెడు రాళ్ల ఉప్పు చేతిలోకి తీసుకుని రాపాడించి చేతులు వేడెక్కిన తర్వాత దులిపేసుకుని చేయి కడుక్కుని మొహం కడుక్కోండి. మిగిలిన పనులు చేసినా చెప్పినా ఈ ఒక్క పని ఒక వారం రోజులు చేసి చూడండి. ఆ వారం లోపల మీ మనస్తత్వంలో మీ ప్రవర్తనలో ఎంత తేడా వస్తుందో చూడండి. ప్రత్యేకించి ఆత్మన్యూనతాభావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాళ్ళు ఈ పని చేసినట్టయితే ఆ భావం పొల తొలగిపోయి కొత్త ఉత్సాహం కలుగుతుంది వాళ్ళకి. అది కొన్నాళ్ల పాటు వాళ్ళు చేసినట్టయితే వాళ్ళలో లేని కొత్త ఉత్సాహం, ఉద్వేగం అంటే అద్భుతంగా కలుగుతాయి. ఇది యోగశాస్త్ర ప్రక్రియలో చెప్పారు, మంత్రశాస్త్ర ప్రక్రియలో చెప్పారు, అథర్వణ వేదంలో చెప్పారు. ఇది అంచేత అప్పుడు చక్కగా లేచి దంతధావనం చేసుకున్న తర్వాత ఇంట్లో వస్తువులు ఏమి ఎక్కడున్నాయి అది చూసుకోండి. ఇది ఉదయం లేవగానే చేసేది. పాత రోజుల్లో ఉదయం లేస్తుండగానే తాతగారులు వాళ్ళు పంచాయుధ స్తోత్రమని, భాగవతంలో పద్యాలని, శ్లోకాలని చిన్నపిల్లల చేత చదివించేవారు. అలా కూడా మనం ఏదైనా తేలిగ్గా ఉండే స్తోత్రం, హనుమాన్ చాలీసా అలాంటిది కానీ ఏదైనా స్తోత్రం కానీ బీజాక్షరాలు ఉండకూడదు. అలాంటివి చదువుకుంటూ లేస్తే మరీ మంచిది. ఇది అర్థం గమనించండి. స్వస్తి.